హాయ్ అండి, ఈరోజు నేను వీడియోలో దోశల్లోకి, రైస్లోకి లేదా ఇడ్లీలోకి అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉండే ఎండుమిరపకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా మరియు చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక 1 వీక్ దాకా నిలవ ఉంటుందండి పాడవకుండా. ఇప్పుడు నేను చెప్పినట్టు ప్రొసీజర్ ఫాలో అయ్యారంటే 1 వీక్ దాకా చెడిపోకుండా ఉంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని ఎండుమిరపకాయలు తొడలు తీసుకొని ఒక చిటికెడు ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలండి. మీకు నచ్చినట్టయితే డ్రై రోస్ట్ కూడా తీసుకోవచ్చు. మరీ ఎక్కువ మాడనిమాకండి, టేస్ట్ తగ్గిపోతుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు మరియు 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర అండి. మీకు నచ్చినట్టయితే మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయట్లేదు, కొంతమంది మినపప్పు తినడానికి ఇష్టపడతారు కదా. మినపప్పు యాడ్ చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని ఒక 1 మినిట్ జస్ట్ చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకుందామండి. చూడండి, ఇలా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి దాదాపు ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నానండి. నేను తీసుకున్న ఎండుమిరపకాయలకి అయితే పావు కేజీ టమాటాలు సరిపోతుంది. మీరు తీసుకున్న క్వాంటిటీకి మీరు తినే స్పైసీని బట్టి టమాటాలు యాడ్ చేసుకోండి. ఇందులో కాస్తంత ఆయిల్ యాడ్ చేసి టమాటాలు బాగా ఎర్రగా మగ్గేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఒక మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు మగ్గించారంటే టమాటా అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. దాదాపు పూర్తిగా ఉడికిపోవాలండి, ఎక్కడ మనకి తొక్కలు తొక్కలుగా ఉండకూడదు. ఈ విధంగా ఉడికించుకోవాలండి. నేను ముందుగానే దీంట్లో చింతపండు వేసానండి. చింతపండు వేసి ఉడికించుకున్నాను. మీకు చింతపండు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే ఒక 6-7 చిన్నులపాయ రబ్బలు వేసి చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందామండి. ముందుగానే మనం వేపి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవి కొంచెం ఫస్ట్ మిక్స్ చేసుకుందామండి సాల్ట్ యాడ్ చేసి. లేకపోతే అన్నీ ఒకేసారి వేస్తే సరిగా మిక్స్ అవ్వదండి. ముందు ఎండుమిరపకాయలు అనేది మిక్స్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కాస్త పౌడర్ కచ్చా పచ్చగా పౌడర్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు చున్నులపాయ యాడ్ చేసేద్దామండి. మీకు నచ్చినట్టయితే కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం గ్రేవీ కొంచెం జావ జావగా తింటారు కదా కొందరు. ఈ విధంగా టమాటాలను యాడ్ చేసి మెత్తగా పేస్ట్ పట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టిన తర్వాత కాస్త అన్ని ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న సైజులో కట్ చేసుకొని కొంచెం మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్తంత ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కానీ ఒక చిన్న బెల్లం ముక్క కానీ యాడ్ చేసి కలుపుకుంటే మన పచ్చడి అనేది ఎక్కువ కారం లేకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చడి అనేది ఒక గిన్నెలోకి తీసుకొని పోపు పెట్టుకుందామండి.
పోపు పెట్టుకోకపోయినా నిలువ ఉంటుందండి. కాస్తంత తీసుకొని పోపు పెట్టుకొని కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయాల్సిన అవసరం లేదు. దాదాపు 1 వీక్ దాకా ఉంటుంది చెడిపోకుండా. ఇడ్లీల్లోకి, రైస్లోకి, దోశల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పోపు పెట్టుకొని తినేయచ్చండి. లేకపోతే పోపు పెట్టుకున్నా కూడా 1 వీక్ దాకా చెడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒక 2 ఎండుమిరపకాయలు, 6-7 చున్నులపాయలు కచ్చపచ్చగా దంచేసుకోండి. ఇందులోనే కాస్త పచ్చెనగపప్పు, కాస్తంత కరివేపాకండి. బాగా ఫ్రై అయితే ఎండుమిరపకాయలు అనేది ఫ్రై అయితే బాగుంటుందండి. ఈ విధంగా మనం చట్నీలోకి యాడ్ చేసుకుందామండి. అంతే అండి, ఎండుమిరపకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.